అసలు శివాజీ గారు ఏం తప్పు మాట్లాడారని అలా అంటున్నారు. ఇప్పుడు మన ఇంట్లోనే మన అక్క చెల్లి ఎవరైనా కానీ స్లీవ్లెస్ చిన్న గౌన్ వేసుకుని ఇంట్లోకి వస్తే మన నాన్నగారు ఏమంటారా, రామ్మ తల్లి అనేసి ముద్దు పెట్టుకుని ఇంట్లో కూర్చోబెట్టుకుంటారా? ఖచ్చితంగా తిడతారు కదా. తిట్టేది కాదు, కొన్ని కొన్ని ఏరియాలు అయితే కొట్టి చేసుకొని చేస్తారు. సో ఆయన సమాజం గురించి మాట్లాడి ఏదో అలా అంటున్నాడు. మూవీస్ అంటే ఒకరో ఇద్దరో చూసేది కాదు, చాలా అంటే చాలా మంది చూస్తారు, వేలల్లో లక్షల్లో చూస్తారు. సో మూవీస్ ద్వారా ఇన్స్పిరేషన్ అయ్యే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఆయన ఎందుకున్నారంటే రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఒక హీరోయిన్కి ఇన్సిడెంట్ జరిగినందువల్ల దాన్ని ఉద్దేశించి మాట్లాడారు. సరే, ఒకవేళ మాట్లాడారు, ఆయన ఇంటెన్షన్ అయితే ఖచ్చితంగా కరెక్టే. మీరు ఆ సామాన్లు అన్న వాడడం, ఆ పదం వాడడం చాలా తప్పు అంటున్నారు కదా చాలామంది. సరే, ఇంతవరకు ఎప్పుడు మీరు ప్రీవియస్గా ఆ పదం ఎక్కడా వినలేదా? రీసెంట్గా ఒక సాంగ్ వచ్చింది, సరుకు సామాన్లు చూసి మీసం లేసింది అనేసి. దానికి చాలామంది లిరిక్స్ లైక్ డ్యాన్స్ చేసాము, చాలామంది సపోర్ట్ చేసాము, బాగుంది సాంగ్ కూడా. మరి దాంట్లో ఆ లిరిక్ ఉంది కదా, ఆ పదం ఉంది కదా, అప్పుడు ఎందుకు ఎవరు గుర్తించలేరు ఆ పదాన్ని? ఇక చూసుకుంటే ప్రీవియస్ చాలామంది జెంట్సే కాదు లేడీస్ కూడా లైక్స్ కావాలంటే బాగుండాలంటే అది ఇది చాలా మంది కూడా కామెంట్స్ లైక్ వీడియోస్ కూడా చేశారు. అప్పుడు ఎందుకు ఎవరు వ్యతిరేకించలేదు? అంటే బిగ్ బాస్ అయిపోయింది, ఏమీ లేదు కాబట్టి ఏదో ఒకటి చిన్న పదాన్ని కూడా లాక్కొని వచ్చి ఇప్పుడు మనం చేయాలన్నట్టుగా చేశారు. కానీ దానికి సపోర్టివ్గా నా అన్వేషణ ఎంత నీచంగా మాట్లాడుతున్నానంటే, తను ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి సపోర్ట్ చేస్తున్నాడంట, ఉమెన్స్ గురించి ఉమెన్స్ని కాపాడడానికి చేస్తున్నాడంట, సపోర్ట్ చేస్తున్నాడంట. మరి ఆ 14 ఏళ్ళ అమ్మాయిని ఎందుకు అలా చేసావు? ఆయన మాటల్లో నుంచే ఒక రీసెంట్గా ఒక వీడియో విన్నాము. మరి అంత దారుణంగా మాట్లాడుతున్నాడు, అంత నీచంగా చేస్తున్నాడు. ఒకనొక సిచ్యువేషన్లో మాట్లాడుతున్నాడు, ఇండియాలో అడుగు పెట్టడంట, ఇండియాలో అడుగు పెట్టడం దరిద్రం అంట, దారుణం అంట, రాను, రేపు మాపో నాకు కూతురు పడితే నా కూతురు కూడా రేపు చేసేస్తారు, అలాంటి మతాలు నాకు వద్దు, అలాంటి దేశాలు నాకు వద్దు, నేను రాను, చాలా అంటే నాకు థాయిలాండే ఇష్టము, అక్కడే ఉంటాను అంటున్నాడు. మరి ఇండియాలో ఉన్న సబ్స్క్రైబర్లు ఎందుకు నీకు? ఇండియాలోనే కదా పుట్టావు, ఇండియాలోనే కదా ఎదిగావు. మీ అమ్మగారు కూడా వెళ్ళారు, అలా మాట్లాడకూడదు, కానీ అమ్మగారు కూడా వచ్చారు. ఆవిడ ఎంత పద్ధతిగా ఉన్నారు, ఎంత వస్త్రాభరణ ఎంత మంచిగా వేసుకున్నారు. మరి వాళ్ళంత పద్ధతిగా ఉన్నారు, వాళ్ళ కుటుంబంలో ఉన్నప్పుడు నువ్వు విప్పుకొని తిరగండి, అలా ఉండండి, ఇలా ఉండండి అని ఎలా మాట్లాడుతున్నావు? చాలా అంటే చాలా దారుణంగా ఉంది. అది కాకపోతే మన సీతమ్మ వారి గురించి, ద్రౌపది అమ్మవారి గురించి మాట్లాడుతున్నారు. వాళ్ళు ఏ వస్త్రాభరణం చేశారని రేపులు జరిగాయి అంట. అసలు ఆ మాట ఎలా మాట్లాడుతున్నావురా నువ్వు? ఎంత నీచంగా మాట్లాడుతున్నావు అంటే, నువ్వు కూడా నీ ఛానల్లో పురాణాల గురించి మాట్లాడు, చాలా వ్యూస్ తెచ్చుకున్నావు, చాలా సబ్స్క్రైబర్ తెచ్చుకున్నావు కదా. మరి ఒక స్త్రీ పైన చేయి పడినందుకే కదా, తన వస్త్రాన్ని పైన చేయి పడినందుకే కదా, ఛాతిని చీల్చి మరి ఆ రక్తాన్ని తెగి ఆ రక్తాన్ని కేశాలు ఖండించేంత వరకు ప్రతీకారం చల్లారలేదు వాళ్ళది. ఒక స్త్రీని ఎత్తుకెళ్ళేంత వరకే కదా 10 తలల రాక్షసుని కూడా ఒక పురుగులాగా చేసి చంపేసి హతమేర్చారు. మరి ఆ పురాణాల నుంచి నువ్వు ఏం నేర్చుకున్నావు, పిల్లలకి ఏం నేర్పిస్తున్నావు? మరి ఆ వీడియోలు వ్యూస్ కోసం చేయడం కాదు, అక్కడ ఏం నేర్చుకున్నావు అనేది అంత నీచంగా మాట్లాడుతున్నావు అంటే చాలా చాలా అంటే దారుణంగా మాట్లాడుతున్నాడు. ఓకే, శివాజీ గారు మాట్లాడింది నీకు ఇష్టం లేదు, నార్మల్గా మాట్లాడు, అలా మాట్లాడకూడదండి, ఇలా మాట్లాడాలా అలా మాట్లాడాలి. ఎంత నీచంగా మాట్లాడుతున్నావు, ఎంత బూతులు మాట్లాడుతున్నావు. నేను కూడా ఒక సిచ్యువేషన్లో లైక్ అన్వేషణ గారి వీడియోలు బాగుంటాయి, దేశ ప్రచారం చేస్తున్నారు బాగుంటాయని సబ్స్క్రైబ్ కూడా చేశాను, చాలా మంచి మంచిగా వీడియోస్ కూడా ఫాలో అయ్యాను.